వెల్కమ్ టు హర్షా టీవీ విజయనగరం జిల్లా సంతకవిటి మండలం జావాం పగడాలమ్మ జాతరలో బందోబస్తు విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ గోపాలరావుపై మద్దురు శంకరంపేట గ్రామానికి చెందిన ఎట్ల రమణ అనే యువకుడు ఎస్ఐ గోపాలరావుపై దాడి చేసి వెనుక నుండి అతని పీక నులిమి మెడలో ఉన్న బంగారం చైన్తో పరారయ్యాడు ఆ యువకుడిపై ఐపీసీ వన్ థర్టీ టూ త్రీ జీరో సెవెన్ వన్ ట్వంటీ వన్ విధులకు ఆటంకం కలిగించడం హత్యయత్నం ఇలా పలు సెక్షన్లు వేసి కేసు నమోదు చేసి పోలీసులు పరారీలో ఉన్న యువకుడిని పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు రాజం రూరల్ సీఐ ఉపేంద్ర మీడియాకు తెలిపారు దేవత పండగ ఉత్సవాలు జరిగాయి ఈ గ్రామంలోనే శాంతి పద్ధతుల గురించి అక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి మా అస్సే గారిపై మద్దు శంకర్పేట గ్రామానికి చెందిన ఎడల రామణ అనే ఒక వ్యక్తి దాడి చేసి గాయపరిచి ఆయన మెడలో ఉన్నటువంటి చైన్ని దొంగిలించుకుంటూ పారిపోవడం జరిగింది ఆ వ్యక్తిని నేను మనం సంతకోట మండలంలో ఎంఎస్ఆర్పురం జంక్షన్లోనే నేను సాయంత్రం అందుకులోని తీసుకోవడం జరిగింది అదేవిధంగా అతని వద్దన ఉన్నటువంటి ఎస్ఐ గారి చైన్ సుమారు రెండు తోలాలు దాన్ని రికవరీ చేసుకోవడం కూడా జరిగింది అదేవిధంగా అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది అంటే అక్కడ ఏంటంటే అంటే ఆల్రెడీ అక్కడ ముందే గొడవ జరుగుతుంది జావాకు చెందిన ఒక సుమారు ఒక ఏడుగు రెండు మంది అదేవిధంగా ముద్దు శంకర్పేటకు చెందిన ఒక ఏడుగు రెండు మంది పురోలు ఒక చిన్న విషయమే వాళ్ళు అక్కడ తోపులాట జరుగుతుంది ఈ తోపులాంటి రాజీల్లోకి ఎస్ఐ గారు సిబ్బందిని తీసుకుని వెళ్ళి వాళ్ళు విడిపించడం జరిగి ఎటువర్గా వైపు పంపించడం జరిగింది పంపించినప్పటికీ కూడా ఎవరైతే ఈ ముద్ద ఎడలరామన్న రమణ అనే వ్యక్తి ఉన్నాడో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినప్పటికీ మమ్మల్ని ఇక్కడి నుంచి బలవంతంగా పంపించారు అదేవిధంగా ఒకవైపు ఎస్ఐ గారు మాట్లాడారని ఒక దురుద్దేశపూర్వకంగా ఆయన మనసులో పెట్టుకొని వెనక నుంచి వెనక పెట్టుకుని వెళ్ళిపోతున్న ఎస్ఐ గారిపై అకస్మాత్తుగా వెనక నుంచి దాడి చేయడం జరిగింది దాడి చేసి ఆయన్ని ఎస్ఐ గారిని కింద తోసేసి తోసిన తర్వాత ఆయన మెడలో ఉన్నటువంటి చేంజ్ పంపించడం జరిగింది ఈ అండి ఏ గ్రామంలో గ్రామ పండగలు కానీ జరిగినట్టుగా అయితే తప్పనిసరిగా పర్మిషన్లు తీసుకోండి గ్రామంలో ఏ ఏ ప్రోగ్రామ్స్ ఏ ఏ రోజు జరుగుతాయి వాటన్నిటికి కూడాను పక్కగా పోలీసు వారి పర్మిషన్ తీసుకుంటే బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం అనేది మేము జరుగుతుంది అదేవిధంగా ఈ యాత్రలకు వచ్చేటువంటి కురవాళ్ళు కూడా తాగి రావడం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజల పట్ల కానీ లేదా చిన్న పనుల పట్ల కానీ వృద్ధుల పట్ల కానీ అసభ్యకరంగా ప్రవర్తించడం జరుగుతుంది ఇటువంటి మా నోటీసులోకి వచ్చినా లేదా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తారు అని మాకు తెలిసిన వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది తప్పనిసరిగా వాళ్ళ మీద కేసులు అనేవి నమోదు చేస్తాం అదేవిధంగా రౌడ్ షీట్ ప్రపోజల్స్ కూడా పెట్టడం అనేది జరుగుతుంది